Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో రోడ్ సైడ్ బండి మీద అమ్మే పల్చటి టమోటా చట్నీని చేసి చూపిస్తున్నానండి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, బోండా అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. దీనికోసం స్టవ్ పై బౌల్ని పెట్టుకుని అందులోకి ముందుగా ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టమోటాలను తీసుకొని మొదలు ఇలా కట్ చేసుకొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకొని బౌల్లో వేసుకోండి. ఈ విధంగానే నాలుగు టమోటాలను కట్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి మీ కారానికి సరిపడా ఆరేడు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మరొక అర గ్లాస్ వాటర్ని వేసుకొని స్టవ్ ఆన్ చేసి టమోటా పచ్చిమిర్చిని ఉడికించుకుందాం. చూడండి, టమోటాలపై ఉండే స్కిన్ ఈ విధంగా ఊడొచ్చేస్తే మనకి టమోటాలు పచ్చిమిర్చి ఉడికిపోయినట్లు. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి టమోటా పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల కొత్తిమీరను ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇలా కొత్తిమీరను ఎక్కువగా వేసుకోవడం వల్ల ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమోటా పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అర స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి, కొద్దిగా చింతపండును వేసుకోండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాకటి కొత్తిమీర వాటర్లో వేసుకోండి. దీనికి పోపేమీ పెట్టనవసరం లేదండి, మీకు కావాలంటే పెట్టుకోండి. అంతేనండి, మనకి రోడ్ సైడ్ బండి మీద అమ్మే పల్చటి tomato chutney రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.